హుజూరాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ పర్యటన కాంగ్రెస్ కార్యకర్తల్లో నయా జోష్ నింపింది. గతంలో 2 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ పదవి పొందిన తర్వాత మొట్టమొదటిసారి వచ్చిన సందర్భంగా ఇల్లంతకుంట మండలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని 5 మండలాల్లోని అన్ని గ్రామాలకు చెందిన కార్యకర్తలు ఉత్సాహంగా వచ్చి ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ తనకు ఎమ్మెల్సీ కోటా కింద వచ్చే 50 లక్షల రూపాయలను హుజరాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి ఇన్ఛార్జ్ ప్రవీణ్ బాబు ఆదేశాల మేరకు ఖర్చు పెడతానన్నారు. తాను గతంలో హుజురాబాద్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో పాదయాత్ర చేశానని, అన్ని గ్రామాల్లోని కష్టాలను కన్నీళ్లను తీర్చడం తన ముందున్న కర్తవ్యమని బల్మూరి వెంకట్ తెలిపారు. ఇల్లంతకుంట రామాలయాన్ని రాష్ట్రంలోనే ఉత్తమ రామాలయంగా తీర్చిదిద్దుతానని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖతో కలిసి దేవాలయ అభివృద్ధికి అధిక నిధులు కేటాయిస్తామని తెలిపారు. ఎన్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పటికీ ఎమ్మెల్సీగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల ప్రేమను మర్చిపోలేనన్నారు. ప్రతిపక్ష నాయకులు నోరును అదుపులో పెట్టుకోవాలని, నోరు జారితే బాగుండదు అంటూ ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డిని ఉద్దేశించి పరోక్షంగా హెచ్చరించారు.
దాదాపు 2 సంవత్సరాలు ఇక్కడ నియోజకవర్గంలో ప్రతి పల్లె ప్రతి ఇంటికి నేను తిరగడం జరిగింది. సో నేను ఈరోజు మా సోదరుడు ప్రణవ్ గారికి తోడుగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఎటువంటి సమస్య ఉన్నా, వారు ఏ సమస్య నా దృష్టికి తీసుకొని వచ్చినా ఒక ఎమ్మెల్సీ లెక్క, ఎన్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షుని లెక్క కాకుండా గతంలో నేను మాటిచ్చిన విధంగా హుజూరాబాద్లో ప్రతి తల్లికి ఒక కొడుకునవుతా, ప్రతి అవ్వకు ఒక మనవన్నవుతా, ప్రతి తండ్రి కుడి భుజాన్నవుతా, ప్రతి చెల్లెకు ఒక అన్ననవుతా, ప్రతి యువకునికి ఒక సోదరునవుతా, గడప గడప తిరుగుతా అని చెప్పిన. కానీ ఆ రోజు పరిస్థితుల రీత్యా మా సోదరుడు ఇక్కడ హుజూరాబాద్కి వెళ్ళి ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారి ఏ సలహా సూచనలు నాకు ఇచ్చినా తప్పనిసరిగా, ఎందుకంటే నాకు బాధ్యత ఉంది. ఇక్కడ ప్రేమ అనురాగాలతోటి ప్రతి ఒక్క కుటుంబం నన్ను ఆరాధించింది, నన్ను దగ్గర తీసుకుంది, నన్ను నాకు చూపించిన ప్రేమకి వారి సమస్యల్ని తీర్చాల్సిన బాధ్యత కూడా నా పైన ఉంది. కాబట్టి తప్పనిసరిగా నాకున్న ఎమ్మెల్సీ లాట్ ఫండ్స్ నాకు ఏవైతే శాంక్షన్ అవుతాయో, శాంక్షన్ అయిన దాంట్లో మొదటి 50 లక్షలు హుజురాబాద్ నియోజకవర్గానికి మా సోదరుడు ఎక్కడ దేనికి ఖర్చు పెట్టమంటే తప్పనిసరిగా దానికి ఖర్చు పెడతా అని చెప్తూ, ఏదైతే ఇక్కడ స్థానికంగా గెలిచిన నాయకులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల గురించి, మా నాయకుల గురించి ఏదైనా మాట్లాడినప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. కేవలం ఇక్కడ ప్రణవ్ ఒక్కడే లేడు, ప్రణవ్కి ఒక సోదరుని లెక్క, ఒక మిత్రుని లెక్క బల్మూరి వెంకట్ కూడా ఉన్నాడు. సో తప్పనిసరిగా మీకు తెలుసు, ఒకసారి పోరాటాలు మాకు కొత్త కాదు. నోరు ఏదైతే మాటలు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడారు. ఎందుకంటే మాకు రాజకీయ సిద్ధాంతాలు ఉన్నాయి, వ్యక్తిగత విమర్శలు చేయొద్దు, కేవలం రాజకీయపరమైన విమర్శలు చేయాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలవకపోయినా మా దృష్టిలో మా సోదరుడే ఇక్కడ మాకు ఎమ్మెల్యే లెక్క మేము భావిస్తాం.